లేట్గానే పెడుతున్నాము. హరిహర వీరమల్లు తాలూకు ట్రైలర్ని ఇవాళ చూడటం జరిగింది. మామూలుగా చూసేవాళ్ళం కాదు. ఎందుకు అంటే ఆ సినిమా వాస్తవానికి ఆ సినిమాని ఎవరు తయారు చేసింది ఫస్ట్? జాగర్లమూడి రాధాకృష్ణ. ఇప్పుడు క్రెడిట్ ఎవరికి ఇవ్వాలంటున్నాడు రత్నం గారు? నిన్న మా అబ్బాయి జ్యోతికృష్ణకే ఇవ్వాలంటున్నారు. ఆయన ఓపెన్గా చెప్పింది. అది ఎలా కుదురుతుంది? సగం చేసింది ఆయన. సరే, ఇది వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయం. సినిమాలో ఆ డైలాగులు పవన్ కళ్యాణ్ తాలూకు యొక్క ఇమేజ్ని ఎలివేట్ చేసుకునేటట్లే ఉన్నాయి ట్రైలర్ వరకు. ట్రైలర్ చూసి సినిమానే చెప్పేస్తారా అంటే ఇప్పుడే చెప్పడం కుదరదు. కానీ నాకు కృష్ణంరాజు గారు ఎప్పటి నుంచో విశాల నేత్రాలు అని ఒక సినిమా చేయాలని ఉంది అనేవాళ్ళు అప్పట్లో. నేను చిన్నప్పటి నుంచి చిన్న ఆయన చచ్చిపోయే ముందు కూడా చాలాసార్లు అన్నారు ప్రభాస్తో చేస్తే బాగుంటుంది అని. అది ఆ నవల లాగా గనక ఈ హరిహర వీరమల్లుని తీసి ఉంటే చాలా బాగా వస్తుంది. కానీ అది అలా తీసారో లేదో మనకైతే తెలియదు. ఇది చరిత్ర అంటారు. ఎక్కడ ఉందో ఈ చరిత్ర ఎక్కువ మందికి తెలియదు కాబట్టి తెలియదనే చెప్పాలి. తెలియనంత మాత్రం చరిత్ర కాదా అంటే రాజమౌళి తీస్తాడు చరిత్రలు, అవన్నీ నిజమైన చరిత్రలా. అలానే ఇందులో ఇతను ఒక దొంగల నాయకుడుగానే చూపించినట్టుంది. అంటే రాబిన్హుడ్ టైపు. కోహినూరు అనే వజ్రాన్ని కొట్టాలంటే ఒక రామబాణం, ఆ రామబాణం ఈ హరిహర వీరమల్లే అంటే ఇందులో ఒక డైలాగు, చాలామంది నేను రావాలని కోరుకుంటారు ఆయన ఫ్యాన్స్ కోసం, కానీ మీరు మాత్రం ఇప్పుడు వద్దంటున్నారు అంటే ఎవరైతే ఆ సినిమా ఆగిపోయింది ఇక రాదు అన్నారు. మనము ఆ సినిమా వాయిదా పడిందని మాత్రమే చెప్పాము ఒకసారి. కరెక్ట్గా అలానే జరిగింది. ఇలానే మన ఆఫీసులో కొంతమందితో చెప్పాం కూడా, వాడెవడో సినిమా వాయిదా పడిందని సంకల గుద్దుకుంటున్నాడు, వాడికి వాయిదా కాదు రద్దు అయింది ఇక రాదని, తప్పు కదా అది. సినిమా చూడు, బాగుందో లేదో బాగాలేదో చెప్పు, అంతేగాని సినిమా రాకముందే ఇక రాదు ఇక రాదు అని గోడలగరేసుకుంటూ సంకల గుద్దుకోవటం ఏంటి, తప్పు కదా. పవన్ కళ్యాణ్ గారితో సినిమాలు చేసినటువంటి ఏం రత్నము ఆయన కొడుకు డైరెక్షన్లో, అంటే సెకండ్ యూనిట్ అనుకోండి ఇది, ఆయన డైరెక్షన్లో చేసిన సినిమా సందర్భంగా వాళ్ళ కొడుకు జ్యోతికృష్ణ ఏం చెప్తాడంటే, అప్పట్లో ఆ సినిమా హిట్ తర్వాత ఈ హిట్టు ఈ హిట్టు అని ఏకరవు పెట్టాడు హిట్ సినిమాల గురించి. కరెక్టే, నిజంగానే ఈ సినిమా కూడా ఆయన చెప్పిన కోవలో కనుక ఉంటే ప్రేక్షకులందరూ ఆదరిస్తారు. కానీ ఆ అంచనాలకు గనక ఏమాత్రం అందుకోలేకపోయిందనుకోండి, ఆయన చెప్పినవే ఉన్నాయి అదే వరుసలో. ఆ సినిమాల తర్వాత రిలీజ్ అయినాయి అన్నీ అట్లా పోయినాయి. ఖుషి తర్వాత జానీలు, మన గబ్బర్ సింగ్ తర్వాత సర్దారు, సర్దార్ గబ్బర్ సింగ్ ఉంది కదా, అలానే అత్తారింటికి దారే తర్వాత అజ్ఞాతవాసి, ఇలా ఒక పెద్ద హిట్ తర్వాత పెద్ద ఫ్లాప్ లాగా ఇది కూడా హిట్టుకి వెళ్తుందా పాపకి వెళ్తుందా అని కథను బట్టి ఉంటుంది.
అలానే ప్రేక్షకుల్ని ఎలా రంజింపజేస్తారు. పైగా దీన్ని పార్ట్ వన్నే అని చెప్పడం ద్వారా ఏంటంటే మేము పార్ట్ టూ కూడా తీయబోతున్నాము, మా దగ్గర అంత కెపాసిటీ ఉన్నది కథలో కూడా అని చెప్పడం అన్నమాట. ఇది ఒక marketing tactic. Devara cinema release అయినప్పుడు మనం రివ్యూ పెట్టాం, ఇదేం సినిమారా బాబు అని పెడితే నువ్వు మూసుకో, నీకు ఏమి తెలుసు, ఈ సినిమా సూపర్ హిట్, అద్భుతంగా ఉంది అని చెప్పారు. ఏదిరా మరి దేవరా టూ ఏదిరా, ఇంకా రాలేదే? కొరటాల శివకి ఇచ్చిన హాలిడేస్ ఇంకా అయిపోలేదా? ఒకవేళ ఆ సినిమా రిలీజు అదే మళ్ళీ మొదలు పెడితే వన్ హిట్ అయినట్టు లెక్క అనుకోవాలా? సినిమా బాగాలేదా బాగుందా మాత్రమే చెప్పాను ఆ రోజు. తల రాడ్డు సినిమా అది, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇంకా బాగుంటే చూడండి. ఇప్పుడు కుబేరా గురించి మనం పెడితే ఒక వ్యక్తి పెట్టాడు కామెంట్, నువ్వు ఆపు, తెలుగు హిందీ కాదు, అన్ని అన్ని చోట్ల సూపర్గా ఉంది సినిమా, సూపర్ హిట్ అని. అంత బాగుంటే రెండోసారి చూడండి సినిమాని చూద్దాం, కుబేరా సినిమాని రెండోసారి చూడండి చూద్దాం. నా పైగా నేనే ఏమి చెప్పానంటే ఈ కలెక్షన్స్ హిట్ పార్ట్ కూడా కాదు, ఆ సినిమా నాకు ఎలా ఉంది అనేది నేను చెప్పాను. ఆ రెండు ఫలితాలు అలానే ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ ఈ హరిహర వీరమల్లు తాలూకు ట్రైలర్ని చూసి సినిమాని అంచనా వేయటం కరెక్ట్ కాదు. ట్రైలర్ ఎలా ఉంది అంటే మామూలుగానే ఉంది, మామూలుగానే ఉంది. ఎక్కువగా గ్రాఫిక్స్ వాడినట్టు అర్థమవుతుంది. వీటిని ప్రేక్షకులు ఏమాత్రము ఆదరిస్తారు అనేది పూర్తి సినిమా చూసి కానీ మాట్లాడతాం. పవన్ కళ్యాణ్ ఇమేజ్కి తగ్గట్టే తీస్తారు కదా సినిమాని. పైగా ఇప్పుడు రాజకీయంగా కూడా ఉన్నాడు కాబట్టి కొన్ని ఆ చమకులు కూడా జొప్పించి ఉంటారు. ఈయన ఈ త్రివిక్రము దానికి ఏదో సాయం చేశాడు అని చెప్తున్నారు కదా, ఆయనకి అంత ఖాళీగా ఉంటున్నాడు ప్రతి సినిమాకి సాయం చేయటానికి? అభ్యంతరం కాదు, అడుగుతున్నాం ఊరికంత. ఎందుకంటే ఆయన సినిమాలు ఆయన చేసుకుంటుంటారు కదా, వాళ్ళకున్న సాన్నిహిత్యం చేస్తే చేసి ఉండొచ్చు. కానీ జాగర్లమూడి క్రిష్ ప్లస్ త్రివిక్రము ఒకానొక సందర్భంలో సిరివెన్నెల గారి గురించి త్రివిక్రమ్ మాట్లాడినప్పుడు ఆయన జాగర్లమూడి కిందకు వచ్చినప్పుడు ఇక మీరు ఎక్కువ సభల్లో మాట్లాడకుండా ఉండటం బెటర్, సినిమా ఇండస్ట్రీలో చాలామంది మీకు దూరం అయ్యే అవకాశం ఉంది అన్నారట. మరి అలాంటి సాన్నిహిత్యం ఉన్న జాగర్లమూడి క్రిష్ని పవన్ ఎందుకు పక్కన పెట్టాడు, జ్యోతికృష్ణని ఎందుకు తెర మీదకు తెచ్చాడు, మధ్యలో చివరిలో ఈయన ఏది దర్శకత్వ పర్యవేక్షణ సహకారము ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, ఇవి చెప్పాలి కదా. ఇవన్నీ ఏంటంటే మిగతా విషయాలు. ట్రైలర్ వరకు సో సోగా ఉంది అంతే, ఎక్స్ట్రాడినరీగా ఏమి లేదు. అది ఎవరు చెప్తే వింటారో ప్రేక్షకుల ఇష్టం, వీరమల్లు చెప్తే వినాలి. బై.